బాబా పాట. నన్ను గానరావు సాయి దీనుల దొరసాయి, గుండెలలో దాగి ఉన్న షిరిడీ వాసా సాయి, షిరిడీ వాసా సాయి. నన్ను గానరావు సాయి దీనుల దొరసాయి, గుండెలలో దాగి ఉన్న షిరిడీ వాసా సాయి, షిరిడీ వాసా సాయి. పడియుండెద నల్లని చరణమ్ముల నీడలోన బంతి దండవోలే ముద్ద బంతి దండవోలే ముద్ద బంతి దండవోలే. పడియుండద నల్లని చరణమ్ముల నీడలోన బంతి దండవోలే ముద్ద బంతి దండవోలే ముద్ద బంతి దండవోలే. నన్ను గానరావు సాయి దీనుల దొరసాయి, గుండెలలో దాగి ఉన్న షిరిడీ వాసా సాయి, షిరిడీ వాసా సాయి. ఏ నాటిదో ఈ బంధం ఏనక జన్మల బంధం, ఎన్ని జన్మలైనది మరువలేని బంధం మరువలేని బంధం. ఏ నాటిదో ఈ బంధం ఏనక జన్మల బంధం, ఎన్ని జన్మలైనది మరువలేని బంధం మరువలేని బంధం. నన్ను గానరావు సాయి దీనుల దొరసాయి, గుండెలలో దాగి ఉన్న షిరిడీ వాసా సాయి, షిరిడీ వాసా సాయి. నీవే నా దేవుడవై నా మదిలో నీ మందిరమై, నీవే నా దేవుడవై నా మదిలో నీ మందిరమై, నిలుపుకొందు నాలోనే నిలుపుకొందు నాలోనే నిలుపుకొందు నాలోనే. నన్ను గానరావు సాయి దీనుల దొరసాయి, గుండెలలో దాగి ఉన్న షిరిడీ వాసా సాయి, షిరిడీ వాసా సాయి. ఎంత పూర్వ పుణ్యమో నా అంతరంగమందు నీవు, కలకాలం నా మదిలో నిలిసిపోవా సాయి, నిలిసిపోవా సాయి. ఎంత పూర్వ పుణ్యమో నా అంతరంగమందు నీవు, కలకాలం నా మదిలో నిలిసిపోవా సాయి, నిలిసిపోవా సాయి. నన్ను కానరావు సాయి దీనుల దొరసాయి, గుండెలలో దాగి ఉన్న షిరిడీ వాసా సాయి షిరిడీవాస సాయి. నన్ను గానరావు సాయి దీనుల దొరసాయి, గుండెలలో దాగి ఉన్న షిరిడీవాస సాయి షిరిడీవాస సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.